హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఈరోజు వీడియో అయితేనా ట్యూస్డే రోజు morning morning as usual daily works చేసుకొని ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్ వరుసగా హాలిడేస్ వచ్చాయి కదా. ఇంకా రోజు ఇంట్లోనే బోర్ కొట్టేస్తుంది. గణేష్ నిమజ్జనం అయిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళలేదన్నమాట బయటికి. ఇంకా డైలీ పిల్లలు ఊరికే బోర్ కొడుతుంది అనేసి ఇంకా ట్యూస్డే రోజు అయితేనా మార్నింగ్ లెవెన్కి అట్లా మూవీకి వెళ్ళాలనుకున్నాము. అయితే టకటక ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని నేనైతేనా ఇక్కడ కొంచెము నెయ్యి తెచ్చింటే అది కూడా ఇంకా జార్లో ఫిల్ చేసేసి కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చింటే అవైతే ఇంకా సాల్ట్ వాటర్లో వేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాష్ చేసి బాక్స్లో వేసేసాను. ఇక్కడైతే పిల్లలు కొంచెం సిక్ అయ్యారు. మా పాప అయితేనా తను ఊరికి గ్రేప్స్ అడుగుతుంది, తనకి నోరు బాగలేదనేసి, అందుకని ఇంకా ఆన్లైన్లో తెప్పించాము. ఇంకా పిల్లలతో మామూలుగా ఉండదు కదా, ఇంకా కొంచెం వాళ్ళకి టైం చేంజ్ అవుతుంది అన్నట్లు కొంచెం నాని సినిమాకి అయితే వెళ్ళాము. నాకైతే అదే సరే సరిపోదా శనివారము నాకైతే నచ్చింది, చూడొచ్చాను. ఇంకా సినిమా అయిపోయిన తర్వాత బయటనే లైట్గా టిఫిన్ చేసేసి కొంచెం షాపింగ్ ఉంటే బాబు బర్త్డే ఉంది ఈ మంత్ లాస్ట్కు, కొంచెం షాపింగ్ అయితే చేసుకున్నాము. అయితే షాపింగ్ పోయేది ఒక రీజన్ అయితే ఇంకా ఏవేవో కొనుక్కొని వస్తాము, అది అందరికీ మామూలే. అయితే బాబుకైతే కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము. ఇంకా ఇంట్లో కొన్ని సామాన్లు కావాల్సి ఉంటే అవి కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మాల్కి వెళ్తే మాత్రము ఇంకా ఒక్కదాంతో సరిపెట్టుకోము. నేనైతే అన్ని కాస్ట్యూమ్స్ చూస్తున్నాను. ఇక్కడైతేనా ఇంకా ఒకసారి అయితే వీడియో తీద్దాం అనేసి. ఇదైతే విశాల్ మార్ట్ అని కేపీహెచ్బి జేఎన్టీయూ ఆపోజిట్లో ఉంటుంది, ప్రగతి నగర్ రోడ్డుకి. అయితే కొత్తగా పెట్టారనమాట షాపు ఇది. కొంచెం ఆఫర్ ఉన్నాయని వెళ్ళాము. Last time one month back అయితే వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం విజిట్ చేసామన్నమాట. ఇక్కడైతే ఇంకా అన్ని షాపింగ్ చేసుకొని బిల్ వేసుకొని ఇంటికి వచ్చినాక కొంచెం ఇంకా ఫోర్కి అట్లా కొంచెం స్నాక్స్ తీసుకొని, ఇంకా మధ్యాహ్నం మీల్స్ తినలేదు, లైట్గా టిఫిన్ తిన్నామనేసి ఇంటికి వచ్చినాక మా ఆయన పకోడీ ఏమంటే వేసి ఇచ్చాను. ఇంకా తెచ్చుకున్న వస్తువులన్నీ తీసి బయట పెట్టేశాను అనమాట. ఇక్కడ మా ఆయన నేను చెరొక జత చెప్పులు తీసుకున్నాము. మా ఆయన అయితే ఎన్ని చెప్పులు ఉన్నా నీకు సరిపోవని కొనుగుతున్నాడు. ఇంకా తర్వాత మా పాప ఏమో ఈ కిట్టు కొన్నది, క్యూబ్స్. అయితే ఇంకా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళైతే తీసుకున్నారు. మా బాబు అయితేనా క్యారమ్ బోర్డు, లూడో, ఒక సైడ్ లూడో వచ్చింది, ఒక సైడ్ క్యారమ్ వచ్చింది అనమాట. తనకు కావాల్సినది వాడు తీసుకున్నాడు అనమాట.
ఇంకా అన్నీ సర్ది పెట్టేసి మొత్తానికి ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్ చేయాలి కదా, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ తినేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇదైతేనా ఇంకా ఆన్లైన్లో వచ్చింది కుర్తా అయితేనా, ఇంకా ఎదురింటి వాళ్ళు అయితే తీసుకున్నారు, మేము మూవీలో ఉన్నప్పుడే వచ్చింది. ఇక్కడైతే బాబుగాడికి అయితే ఇంకా బర్త్డే ఉందనేసి ఒక జీన్స్ ప్యాంట్ తీసుకున్నాము, షర్టు. తర్వాత వచ్చేసి ఇంకా డైలీ వేర్కి టీ షర్ట్లు అయితే తీసుకున్నాము. కొంచెం ఆఫర్ ఉన్నాయి, నైంటీ నైన్ హండ్రెడ్ రూపీస్లో టీ షర్ట్లు అయితే క్వాలిటీ బాగున్నాయి, తక్కువ రేట్ అయినా కూడా హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తాయి ఇప్పుడు. అయితే ఇంకా నాకు కొంచెం కిచెన్లో అవసరమైనవి నేను కొన్నాను అనమాట. యూట్యూబ్ పెట్టకముందు అయితేనే ఎప్పుడో డ్రెస్సులు ఏమన్నా నాకు అవసరమైనవి తీసుకుంటాను అండి. యూట్యూబ్ పెట్టిన తర్వాత అయితే కిచెన్లోకి అవసరమైనవి కొంటున్నాను నేనైతే. ఇక్కడ బాబుకి లంచ్ బాక్స్ అయితే ప్లాస్టిక్ వద్దనేసి తీసుకున్నాడు. తర్వాత కొన్ని స్క్రబ్బర్స్, స్టాండ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కుకింగ్ చేసేకి ఒకటి కడాయి ఎప్పటి నుంచో అడుగుతున్నాను మా ఆయన్ని, ఇంకా ఇవాళ కుదిరింది అనమాట. ఇదైతే ఫోర్ ఫార్టీ నైన్ కడాయి అనమాట. అల్యూమినియం వాడొద్దు అంటున్నారు కానీ ఇంకా నేను ప్రస్తుతానికి అయితే ఇది తీసుకున్నాను. ఇంకా స్టీల్ కడాయి అయితే దొరకలేదు నాకు. ఇదైతే టూ ట్వంటీ నైన్, ఇది రీజనబులే అనిపించింది కొంచెము. స్టాండ్స్ అయితేనా ఫార్టీ నైన్ టూ పేర్స్. ఇంకా షాపింగ్ అంతా యాప్ చేసుకొని ఇంకా ఎక్కడ పడితే అక్కడ పక్కన పెట్టేసి ఇంకా నా డే అయితే ఇలా ముగిసింది. Bye friends.